తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. రైతన్నలు ఎవరైతే ఇప్పటివరకు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో డబ్బులు పడలేదో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. తాజాగా ప్రభుత్వం అయితే మళ్ళీ డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. మీ అందరి ఖాతాల్లో మరి కాసేపట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికైతే మెసేజ్లు అయితే వస్తాయి, చెక్ చేసుకోండి. అమౌంట్ పడ్డాయి అని అనడానికి ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నిన్న దాదాపుగా నేను చెప్పాను, ఇక్కడ ఎవరికైతే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు పడలేదో వాళ్ళందరికీ నిన్న పడతాయని చెప్పి నేను చెప్పాను. చెప్పినట్టుగానే నిన్న దాదాపుగా మనకైతే చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి. చాలామంది కామెంట్లు కూడా పెట్టారనమాట. నాకు ఏమని కామెంట్ పెట్టారంటే, అన్న డబ్బులు వచ్చాయన్న అని చెప్పేసి కామెంట్ పెట్టడం కూడా అయితే జరిగింది. అయితే ఈరోజు వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు పడబోతున్నాయి, అసలు పడని వారికి మొత్తం ఎప్పుడు పడుతున్నాయి అని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మార్చి ముప్పై ఒకటిలోనే Rythu Bharosa అయితే పూర్తి చేశారనమాట ప్రభుత్వం. కానీ అది కాస్త ఏమైందంటే కాస్త లేట్ అవ్వడం వల్ల, ఈ పెండింగ్ చలానాల వల్ల కాస్త లేట్ అయ్యి ఇక్కడ ఏవైతే ఉన్నాయో మనకి అమౌంట్ అనేది దాన్ని ఇప్పుడు పోస్ట్పోన్ చేస్తూ చేస్తూ వచ్చి మనకి ఈ ఏప్రిల్ సంబంధించి ఏదైతే ఉందో ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు లోపు మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇక్కడ అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలానే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే Rythu Bharosa రెండు డబ్బులు మీకైతే పడబోతున్నాయి అన్నమాట. ప్రభుత్వం ఈ పథకాలన్నీ అమల్లోకి తీసుకొని వచ్చింది కాబట్టి మీ ఖాతాల్లో కూడా తప్పకుండా డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ రాగానే కూడా నాకు ఒక కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులందరికైతే షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓకే గైస్, ఇంకేమన్నా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.